మాత్రే నమః. సూర్యాపేట దాటాక ఇక్కడ రోడ్డు పక్కన చిన్న గుడి అయితే కనిపించింది. అమ్మవారు ఎవరో చూద్దామని చెప్పేసి ఆగాము. ఇక్కడికి వచ్చి చూస్తే అమ్మవారు శ్రీ శ్రీ గంగమ్మ తల్లి అని దేవస్థానం అని ఉంది. ఇటు పక్క అమ్మవారు, ఇటు పక్క శివయ్య, అలా పెయింటింగ్తో లోపల గంగమ్మ తల్లి. ఇవన్నీ కూడా చీమలు చీమలు ఉన్నాయి. ఇక్కడైతే అమ్మవారి హుండీ అయితే పెట్టడం అనేది జరిగింది. గంట లోనికి వెళ్ళి చూద్దాము. అమ్మవారికి టీ, ఇడ్లీ ఇవి ఇక్కడ హోటల్ పెట్టిన వాళ్ళు ఎవరో పెట్టినట్టున్నారు. అమ్మవారి గుడి లోన అమ్మ గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి అనుగ్రహం అందరిపై ఉండాలి. ఇలా చీమలు అయితే గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. అమ్మ గంగమ్మ. ఈ చుట్టుపక్క ప్రాంతంలో కూడా అన్నీ బాగున్నాయి. ఇటు అంతా కూడాని. ఇక్కడ ఎదురుగా పోతురాజు స్తంభం అయితే పక్కకి గాలి కనుకుంటా ఒరుగున్నట్టుంది. వచ్చిన భక్తులకి అమ్మవారికి ఏమన్నా తిరణాలు జాతర లాంటివి జరుగుతాయి అనుకుంటా. ఇంత భక్తులు కూర్చోవడానికి ఎండా వాన అనేది కూడా తెలియనట్టుగా చెట్టు, మర్రి చెట్టు అయితే బాగా పెద్దగా ఉంది. చక్కగా ఎంతమంది జనమైనా కూర్చోవచ్చు. భక్తులకైతే ఏ ఇబ్బంది లేకుండా ఉంది ఇదంతాని. ఆ అమ్మవారికి ఇడ్లీ టీ పెట్టిన వాళ్ళు అక్కడ టిఫిన్ బండి ఉంది కదా, వాళ్ళు పెట్టారు. అక్కడ పెట్టిన ప్రసాదం.